Please clap your hands. Join together with your hands. మీ రెండు చేతులతో చప్పట్లు కొట్టి దీప ప్రజ్వలన జరుగుతుండగా
Universal Global Peace U S A for also the
collector గారు పూలమాల వేసి ఆయన్ని సత్కరించారు. మరి ఎమ్మెల్యే గారు శాలువా కప్పి ఆయన్ని సన్మానిస్తూ ఉన్నారు. It is an wonder time to felicitate our honourable Professor Doctor Madhu Krishan గారు.
Me immense of pleasure to confer this doctorate degree upon His Excellency Y S Jagan Mohan Reddy, the Chief Minister of Andhra Pradesh, with the power and the authority which my university has bestowed upon me as the Chairman, Chief Rector, and the Chief Chancellor of the university, I take this privilege.
Check, check.
మానవ జన్మలో ఒక పవిత్రమైన వ్యక్తి జన్మించాడు. ఆ వ్యక్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి పెద్ద స్వార్థం ఉంది. ఆయన ఎంత పెద్ద స్వార్థపరుడంటే ఇతరులకి సహాయం చేసి పేదవాళ్ళని కోటీశ్వరుని చేసి పేదవాడికి విద్యావంతుడు కావాలి, పేదవాడు ఆర్థికంగా బాగుపడాలి, ఈ బడుగు బలహీన వర్గాలే కాదు ఈ సమాజంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా రాజకీయ సమానత్వం కావాలి, విద్యావంతులు కావాలని పెద్ద స్వార్థపరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు, ఎందుకంటే ఆయనకు స్వార్థపరుడంటే ఇతరులకు సేవ చేస్తే చూసి ఆనందించే స్వార్థపరుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అటువంటి వ్యక్తి ఈరోజు నవరత్నాలు తీసుకుని వచ్చి మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ దేశంలో వారిని గురి ఆయన కీర్తి ప్రతిష్టలు దినదినాభివృద్ధి చెందుతున్నది. వారు పేదవాళ్ళ కోసం పనిచేస్తున్నారు. మదర్ తెరీసాకి ఏ విధంగా ప్రపంచంలో పేరు వచ్చిందో దానికైనా రెట్టింపుగా మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సర్వీస్ని మానవ సేవయే మాధవ సేవ అని సేవ చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇటువంటి వారికి డాక్టరేట్ ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ మధుకృష్ణ గారికి వారి యొక్క బృందానికి కూడా ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
No, no. Okay. <laughs> Thank you. What a great privilege. Great privilege. Thank you. I'm yes. Okay. Now this, yes, yes. Let me tell you, because before Corona, I used to travel every week. I am in a new country. I never thought that I'll be coming to Chittoor. And your name was recommended by the M L A, Doctor M S Babu, who is my spiritual son, and he only has given all the recommendation for you, for your excellent work, your administration as an I A S officer, a dynamic leader, a dynamic administrator, which you have done for the people of Chittoor in general and also in general for many people, for your dedication, for your service for the humanity. I, on behalf of the University of the American University, in the capacity of the chairman, founder, chancellor, and the chief rector, confer this doctorate degree of humanity honoris causa upon His Excellency Mister Bharat Narayan Gupta. Yes. Yes. And also, because of supporting, I know, I know, <laughs> I'm getting a lot of son now, one son and you are the second son. Also, for supporting this seminar on the United Nations, International Global Peace and the Human Rights Day, for Building up India as a strong nation, as a nation builder, we honor him with this award of Certificate of Excellence.
పనిచేస్తూ ప్రతి పేదవాడు కోటీశ్వరుడు కావాలి, ప్రతి పేదవాడు విద్యావంతుడు కావాలి. ప్రత్యేకించి డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, రిజర్వేషన్ ఏ ఉద్దేశంతో కల్పించారో ప్రతి ఒక్క పేదవాడు కూడా, అంటే దళితులకి రిజర్వేషన్ ఇవ్వడమే కాకుండా దళితులకి రాజకీయ సమానత్వం కావాలి అని రిజర్వేషన్ వచ్చి ఒక దళితులకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకే కాదు, మహిళలకు కూడా వారు పెట్టినటువంటి భిక్షమే. దాన్ని తూచా తప్పక అమలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద స్వార్థం వచ్చింది ఈరోజు. ఆ స్వార్థం ఏమంటే ఇతరులకి సేవ చేసి వారు బాగుంటే చూసి సంతోషపడే స్వార్థం మన జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే జగన్మోహన్ రెడ్డి యొక్క నవరత్నాలు తీసుకుంటే కూడా చాలా స్వార్థపరుడుగా ప్రపంచ ప్రపంచంలోనే పేద పేదల కోసం పాటుపడే స్వార్థపరుడని బిరుదు కూడా ఈరోజు ఆయనకి ఇస్తూ ఉన్నారు. వారికి డాక్టరేట్ బిరుదు కూడా లండన్ యూనివర్సిటీ సంబంధించిన వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మదర్ తెరీసా ఏ విధంగా పేదవాళ్ళకి బాగు బాగు చేసేదానికి పోరాడిందో అటువంటి మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేదలందరికీ కూడా రాబోయే ఇరవై ఐదో తేదీ నాటికి ఈ నెల ముప్పై లక్షల ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా మీకు అందరికీ కూడా తెలుసు, ఈ గొర్రెల పెంపకం, మేకల పెంపకం అనేది కూడా ఒకటి తీసుకొని వచ్చారు. ప్రతి పేదవాడికి కూడా పద్నాలుగు యూనిట్ అంటే ఒక యూనిట్కి వచ్చి పద్నాలుగు అంటే స్త్రీ జాతికి సంబంధించిన పద్నాలుగు మేకలు, ఒక ఒక పొట్టేలు ఇచ్చి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బాగుపడాలని దృక్పథంతో చేస్తున్నారు. దీనికి మీ అందరి యొక్క ఆశీస్సులు కూడా జగనన్నకు కావాలి. మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని, మీ బిడ్డలు కూడా బాగా చదవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ విషయం చెప్తాను.